వేరే దేశాల్లో ఏమో తెలియదు కానీ జర్మనీలో మాత్రం Black Friday deals అయితే చాలా డిసప్పాయింట్ చేశాయనే చెప్పాలి. పేరుకు మాత్రం అన్ని బ్రాండ్స్ ఉన్నాయి అండి. ఆఫర్లు 70%, 50% ఆఫర్స్ అన్నారు కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఉండడమేమో ఒక 2 లక్షలు ఉంటాయి, అవేమో మళ్ళీ లక్షకిస్తా ఉంటారు. నాకేంటో ఏం అర్థం కాలేదు. ఇక్కడ చూస్తున్న మీ వాచెస్ ఉన్నాయి చూసారు, అవైతే 2 lakhs 1 lakh అంట వాచెస్. వాచెస్కి ఎవడండి అంత పెట్టేది, నాకు అర్థం కావట్లేదు. ఇంకా కొనాలన్న ఆశ, చూడాలన్న ఆతృత రెండు కూడా కోల్పోయి ఊరికే అట్లా అసలు ఊరికే అంబియన్స్ అన్న చూద్దామని షాపుల్లోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడైతే షూ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అఫ్ కోర్స్ నా ఫేవరెట్ మైకిల్ కార్స్ చూడకుండా నేనైతే ఎలా వెళ్తాను. సేమ్ ఈ బ్లాక్ కలర్ మైకిల్ కార్స్ అయితే మా చెల్లి కెనడా నుంచి నాకైతే గిఫ్ట్ చేసింది. That's my favourite bag అనమాట. సేమ్ ఎగ్జాక్ట్లీ అది ఇక్కడే చూశాను. చూస్తుండగానే చీకటి అయిపోయిందండి. ఏంటో ఈ యూరప్ ఈవినింగ్ అవగానే చీకటి అయిపోద్ది. ఇది జస్ట్ 4 o'clock ఇలా ఉందండి. సో అలా అయితే మా డేనైతే మేము ఎండ్ చేసాము. అందరూ చూసారా ఎన్నెన్ని సంచులు సంచులు కొనుక్కెళ్తున్నారో. ఏంటో నేను గుడ్డిదానో లేకపోతే వీళ్ళకి కనపడిన ఆఫర్లు నాకు కనపడట్లేదో నాకైతే ఏం అర్థం కావట్లేదు. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.